Manchu Vishnu హీరోగా నటించిన కన్నప్ప సినిమా మరికొన్ని గంటల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా మీద భారీ ఆశలు పెట్టుకున్నాడు విష్ణు. కన్నప్ప సినిమా కోసం ఆరేళ్లుగా కష్టపడ్డాడు ఈయన. ఇన్ని సంవత్సరాల ఎదురుచూపులకు తెరదించుతూ మరికొన్ని గంటల్లో ఈ సినిమా థియేటర్లలోకి రానుంది. ఈ సినిమా మీద కావాలని నెగిటివ్ పబ్లిసిటీ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటామంటూ ఇప్పటికే ఒక ప్రకటన విడుదల చేసింది twenty four frames factory. Cinema మీద జెన్యూన్ రివ్యూ ఇచ్చిన వాళ్లను ఎవరూ ఏమీ అనము, కానీ కావాలని సినిమాను టార్గెట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా చర్యలు తప్పవు అంటూ వార్నింగ్ ఇచ్చాడు మంచు విష్ణు. ఇదిలా ఉంటే ఏ సినిమాకు టికెట్ రేట్లు పెంచుకోమని ఏపీ ప్రభుత్వం దర్శక నిర్మాతలకు తీపి కబురు చెప్పింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో టికెట్ రేట్లు పెంచితే సినిమాకు వస్తారా రారా అనే అనుమానం అందరిలోనూ ఉంది. కానీ తన సినిమాకు కూడా టికెట్ రేట్లు పెంచితే జనాలు వస్తారు అని బలంగా నమ్ముతున్నాడు మంచు విష్ణు. అందుకే ఏపీ ప్రభుత్వం దగ్గరకు వెళ్లి తన సినిమాకు టికెట్ రేట్లు బాగానే పెంచుకున్నాడు. చిన్న పెద్ద అని చూడకుండా ఈ మధ్య తమను అడిగిన ప్రతి వాళ్లకు టికెట్ రేట్స్ పెంచుతూనే ఉంది ఏపీ ప్రభుత్వం. ఇప్పుడు కన్నప్ప సినిమాకు కూడా వాళ్ళ గుడ్ న్యూస్ చెప్పారు. ఇప్పటికే అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ చిత్రం అడ్వాన్స్ బుకింగ్ సైతం ఓపెన్ అయ్యాయి. బుకింగ్స్ ఊహించిన స్థాయిలో లేవు, కానీ పర్లేదు అనిపిస్తుంది. కన్నప్ప సినిమా టికెట్ రేట్ల విషయానికొస్తే మల్టీప్లెక్స్ సింగిల్ స్క్రీన్స్ లో యాభై రూపాయల వరకు పెరగనున్నాయి. పెరిగిన టికెట్ రేట్లు పది రోజుల పాటు ఉండేలా వెసులుబాటు ఉత్తర్వులు జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. హైయర్ క్లాస్ టికెట్లకు మాత్రమే ఈ రేట్ల పెంపు వర్తిస్తుంది. లోయర్ క్లాస్ టికెట్ రేట్లు మాత్రం అలాగే ఉంటాయి. కన్నప్ప టికెట్ రేట్లు పెరిగిన తర్వాత సింగిల్ స్క్రీన్లలో టికెట్ ధర రెండు వందల ఆరు పాయింట్ ఐదు సున్నా రూపాయలు, మల్టీప్లెక్స్లలో రెండు వందల ముప్పై ఆరు కానున్నాయి. ఈ రేట్లు పెంచడం వల్ల సినిమాకు బాగా హెల్ప్ అవుతుందని నమ్ముతున్నాడు మంచు విష్ణు. దానికి తోడు ప్రభాస్ సినిమాలో ఉండడంతో ఖచ్చితంగా ఓపెనింగ్స్ బలంగా వస్తాయని నమ్ముతున్నాడు ఆయన. తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ద్వారా టికెట్ ధరల పెంపు కోసం ఏపీ గవర్నమెంట్ కు మంచు విష్ణు దరఖాస్తు చేసుకోగా ప్రభుత్వం స్పందించి రేట్ల పెంపుకు అనుమతినిస్తూ జీవో ఇచ్చింది. మరికొన్ని గంటల్లో కన్నప్ప ప్రేక్షకుల ముందుకు రానుంది. ఖచ్చితంగా ఈ సినిమా తమ అంచనాలను అందుకుంటుందని బలంగా చెబుతున్నాడు విష్ణు. ఇందులో కేవలం ఆయన మాత్రమే కాదు, ప్రభాస్, మోహన్ లాల్, మోహన్ బాబు, అక్షయ్ కుమార్ కూడా నటించారు. మరి అందరూ కలిసి కన్నప్పను ఏం చేస్తారో చూడాలిక.